హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to Yami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ముద్దపప్పు పచ్చి పులుసు, అదేనండి చింతపండు చారు. ఎవరికైనా ఫేవరెట్ రెసిపీ ఏంటి అంటే ముద్దపప్పు చారు అనే అంటారు కదా. సో ముద్దపప్పు చారు అనగానే ఒక ముద్ద ఎక్కువగానే తింటూ ఉంటాం. చిన్నపిల్లలకైతే పప్పు చారు లేనిది ముద్దే దిగదంటే నమ్మండి. సో మరి డైలీ చేసుకునే పప్పును రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. ముందుగా ఈ ముద్దపప్పు చారు కోసం ఒక కప్పు పప్పును తీసుకుంటున్నాను. పప్పును టూ టైమ్స్ వాష్ చేసేసి వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పప్పును నానబెట్టుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. థర్టీ మినిట్స్ తర్వాత పప్పును కుక్కర్లో వేసి కుక్ చేసుకోవాలి. మనం ఒక కప్పు పప్పును తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు వాటర్ని పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. పప్పులోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్, రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లిపాయలను కచ్చాబచ్చాగా దంచి వేయాలి. అప్పుడైతే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసి కుక్కర్ మూతను పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా నార్మల్గా పోయేలోగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒకసారి వాష్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని చింతపండును నానబెట్టుకోవాలి. చింతపండు తొందరగా నానాలి అంటే కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసినట్లయితే చింతపండు తొందరగా నానుతుంది. చింతపండు అయితే నానింది. సో తర్వాత చింతపండును పిసుకుతూ చింతపండు రసాన్ని తీసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి పిప్పిని రాకుండా వంపేసుకోండి. ఇలా బౌల్లోకి వంపేసుకున్న తర్వాత ఇందులోకి మీ పులుపుకు తగ్గట్టుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇందులోకే కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసేసి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు పప్పు ప్రెజర్ అంతా పోయి పప్పు సాఫ్ట్గా ఉడికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పును గరిటెతో స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత పప్పును పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ పప్పుకు అలాగే చారుకు పోపును పెట్టేసుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టుకోవాలి. కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు తుంచిన ఎండుమిర్చి, ఐదారు వెల్లుల్లిపాయలను ఇలా కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసేసి చిటికెడు పసుపును వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పప్పులోకి అలాగే చారులోకి ఒకేసారి పోపును పెట్టేసుకోండి. అంతే, ముద్దపప్పు చారు రెడీ. చాలా చాలా టేస్టీగా ముద్దపప్పు చారు చేసుకున్నాం కదా. పిల్లలకి ఎంతో నచ్చే, పిల్లలకే కాదండో పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది.
ఇలా ముద్దపప్పు చారును చేసుకొని ఆవకాయ పాపడాలతో నంచుకొని తింటే ఆహా, ఆ రుచిని మాటల్లో వివరించలేం కదా. ఈసారి ముద్దపప్పు చారును చేసేటప్పుడు నేను చేసే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.